ఆత్మకూరులో విజయ రగరగమంటే జనం అంటే ప్రాణం, జనంతోనే ఉంటాము. ఆనం అంటే నమ్మకం. నడిచారు జనహితం కోసమే జన్మ అన్న ఆట తీసుకుని ఆత్మకూరు.
సైడ్ నుంచో, సైడ్ నుంచో, సైడ్ నుంచో, ఫోటో వస్తుంది. వాళ్ళు దిగినాక నువ్వు దిగు. నిలబడు, నిలబడు, చూడు. చంద్రబాబు.
రా అన్నా, మన ఒక్క వెనక్కి రా, వెనక్కి రండి, రండి, వెనక్కి రండి.
నువ్వని నువ్వు పవర్ఫుల్. నేను అడ్డం పట్టుకో
అడ్డం అడ్డం
చంద్రన్న.
ఇక్కడే అమ్మా.
సర్పంచ్ కూడా రమ్మనండి. తొంభై తొంభై అయిందా?
అన్న కొద్దిగా వెనక్కి.
వచ్చిందా? క్లియర్ అయిందా? చూడమ్మా. పోయిన నెల కూడా ఇచ్చినారా మన వాళ్ళు? అంతకుముందు ఈ ప్రభుత్వం, మన తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ప్రతి నెల ఒకటో తారీఖు మీకు ఇస్తారు. రేపు ఆదివారం ఒకటి, ఆదివారం అధికారులు పనిచేయకూడదు, అందుకని ఒకరోజు ముందే ఇచ్చారు మీకు కదా. వచ్చిందమ్మా. ఓకే, చూడు అటు చూడు. చంద్రబాబు నాయుడు గారి తరఫున నువ్వు ఇచ్చావు ఈరోజు, సరేనా? పెన్షన్ రోజు నువ్వే ఇయ్యి. ప్రతి నెల ఒకటో తేదీ వచ్చి అవక డబ్బులు ఇచ్చిపో. మీకు అప్పుడు ఎంత పెన్షన్ వస్తుంది? ముందు ఏమైనా పెన్షన్ ఇస్తున్నారా? వికలాంగుల పెన్షన్ అప్పుడు కూడా రాలేదు నీకు. మొదటిసారి ఇప్పుడు వికలాంగుల పెన్షన్ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాతేనా ఇవ్వడం?
వచ్చారు మీకు పెన్షన్ ఇవ్వాలని, సరేనా? వికలాంగుల పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరు వేల రూపాయలు చేశారు. ఇప్పుడు ఆరు వేల రూపాయలు నీకు ఇస్తాను, సరేనా? జాగ్రత్తగా పెట్టుకోండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఎనిమిదిన్నర లక్షల కుటుంబాలకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలుగా నాలుగు కేటగిరీల్లో పెన్షన్లని పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు మే ముప్పై ఒకటవ తేదీ, రేపు జూన్ ఒకటి. వాస్తవానికైతే జూన్ ఒకటవ తారీఖున మేము ప్రతి నెల మొదటి రోజునే పెన్షన్లను పంపిణీ చేస్తామన్న హామీ ఈ రాష్ట్ర ప్రజానీకి గౌరవ ముఖ్యమంత్రి గారు సూపర్ సిక్స్ ప్రోగ్రాంలో ప్రకటించారు. రేపు ఒకటవ తారీఖు ఆదివారం అయింది. బ్యాంకుల సెలవు దినం, అధికారులకి సెలవు దినం, ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఈ రాష్ట్రంలో సామాజిక పెన్షన్లు ఏవైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పథకం ఉందో అది ఒక రోజు ముందుగానే ఈ అరవై ఎనిమిదిన్నర లక్షల కుటుంబాలకి పెన్షన్ పంపిణీ చేయడానికి నిర్ణయించుకొని డబ్బు విడుదల చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలోనే ఈరోజు సంగం మండలంలోని వీర్లగుడిపాడు గ్రామం అనేక గ్రామాలకి, ప్రాంతాలకి ఎటువంటి సంబంధాలు కానీ ఎటువంటి అప్రోచ్ రోడ్లు కానీ లేనటువంటి ఈ గ్రామం. అందుకనే డివిజన్ స్థాయి అధికారులు, మా నాయకులు, సంగం మండలం ప్రతినిధులు అందరం కలిసి మీడియా ప్రతినిధులతోటి ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఈరోజు దాదాపుగా రెండు లక్షల ముప్పై రెండు వేల తొమ్మిది వందల అరవై మూడు మందికి డెబ్బై ఏడు శాతం పంపిణీ చేయడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని లబ్ధిదారులకి ప్రతి నెల మొదటవుతాయి మొదటి తారీఖున, అంటే ఈ ఒక రోజు ముందే నూట ముప్పై ఒక్క కోట్ల యాభై ఒక్క లక్షల ఎనిమిది వేల రూపాయలు పెన్షన్ రూపంలోనే నెల నెల ఈ ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. ఆత్మకూరు నియోజకవర్గంలో ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్బై నాలుగు మందికి పదహారు లక్షల పదహారు కోట్ల పది లక్షల నలభై నాలుగు వేల మంది లబ్ధిదారులకి ఇవాళ మేము పంపిణీ చేస్తున్నాం. సంగం మండలంలో ఆరు వేల ఐదు వందల ముప్పై మందికి రెండు కోట్ల ఎనభై మూడు లక్షల అరవై ఆరు వేల రూపాయల పెన్షన్ ఈ మండలం ఒక్క మండలంలోనే పంపిణీ చేయడం జరిగింది. వీర్లగుడిపాడులో ఎనభై తొమ్మిది మంది, ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ మారుమూల ప్రాంతం, అసలు బయట ప్రపంచానికి వీర్లగుడిపాడు ఒకటి ఉంది అని తెలియజేయనటువంటి ఈ గ్రామంలో ఎనభై తొమ్మిది మంది ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు అర్హులుంటే వాళ్ళకి మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు లబ్ధిదారులకి ఈరోజు పంపిణీ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే ఉదయం నుంచి మా నాయకులు, కార్యకర్తలు, మా అధికారులు అందరూ కలిసి పంపిణీ చేశారు. మిగిలినటువంటివన్నీ కూడా నేను ఇవాళ వచ్చి పంపిణీ చేయడం జరిగింది. దాదాపు అర్హులైన మరో మూడు వేల నాలుగు వందల తొంభై రెండు మందికి నూతన లబ్ధిదారులకి ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా నాలుగు వందల ఎనభై మంది కొత్తగా పెన్షన్ కావాలని అడిగిన వాళ్ళని ఎంపిక చేశాం. వీళ్ళందరికీ జూన్ పన్నెండవ తారీఖున కొత్త పెన్షన్లను వాళ్ళకి విడుదల చేయడం జరుగుతుంది. చాలామంది అడిగారు, అంటే అంతకుముందు ఆషామాషిగా ఉన్నది, కొత్త పెన్షన్లు ఇస్తారా లేదా, అంతకుముందు ఇస్తున్న వాళ్ళంతా వీళ్ళేమి ఇస్తారు అని ఎగతాళి చేశారు. ఉన్న అరవై ఎనిమిది లక్షల మందికి ఇస్తూ ఇవాళ మరొక రాష్ట్రంలోనే డెబ్బై నాలుగు వేల ఆరు వందల మందికి కొత్త పెన్షన్లను మంజూరు చేశాం. నెల్లూరు జిల్లాలో మూడు వేల నాలుగు వందల తొంభై రెండు మంది ఉంటే ఆత్మకూరు నియోజకవర్గంలో నాలుగు వందల ఎనభై మందికి జూన్ పన్నెండవ తారీఖున కొత్త పెన్షన్లను పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని పంపిణీ చేయడం అనేటువంటిది, దీనికి అయ్యే ఖర్చు సంవత్సరానికి ముప్పై మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు. ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి పేద కుటుంబాల్లో ఉన్నటువంటి అర్హులైన వాళ్ళకి, వికలాంగులకి, అలా మంచం మీద నుంచి పైకి లేలేనటువంటి వాళ్ళకి ఒక భరోసా ఇవ్వడానికే ఇవాల్టి తెలుగుదేశం ప్రభుత్వం కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ పెన్షన్లు పంపిణీ చేస్తా ఉన్నాం. జిల్లాలో పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ ఇప్పటికే దాదాపుగా మూడు లక్షల రెండు వేలు ఆరు వందల ఇరవై ఎనిమిది పూర్తయింది, ఇవ్వడం జరిగింది. ఇంకా ఇవ్వవలసినవి అరవై తొమ్మిది వేల ఉన్నాయి పదిన్నర గంటలప్పుడు, అవి కూడా ఈ టైంకి ఇచ్చేసి ఉంటారు. మొత్తం మీద డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం ఈ జిల్లాలో పెన్షన్ల పంపిణీ పూర్తయింది. ఇంత పెద్ద ఎత్తున పొద్దున పొద్దున్నే ప్రతి ఇంటి తలుపు తట్టి మా సచివాలయ అధికారులు, మా మండల అధికారులు, మా డివిజన్ స్థాయి అధికారులు, మా పార్టీ నాయకులు, కూటమి పార్టీ నాయకులు కలిసి పంపిణీ చేసే పద్ధతి గతంలో కాదు కదా, అసలు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. భారతదేశంలో ఉన్నటువంటి ముప్పై రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున పెన్షన్లు, ఇంత ఎక్కువ మొత్తం పెన్షన్లు ఇచ్చే మరొక రాష్ట్రం లేదు. ఇది పేద రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రంలోంచి విడిపోయిన రాష్ట్రం, అసలు రాజధాని లేని రాష్ట్రం. ఈ రాష్ట్రంలో పేదవాడి యొక్క కంటి నీటిని తుడిచే కార్యక్రమంలో స్వర్గీయ ఎన్టీఆర్ పేరుతో ఇచ్చే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇవాల్టి మన ముఖ్యమంత్రి భారతదేశంలోనే ఇవాళ ఏకైక వ్యక్తిగా నిలబడ్డాడని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఇన్ని వేల కోట్లు సంవత్సరానికి పంపిణీ చేసే రాష్ట్రం ఎక్కడా లేదు. మనకన్నా ఆర్థికంగా ఎక్కువ రాష్ట్రాలు ఉన్నాయి. తెలంగాణ ఉంది, మనకన్నా ఎక్కువ ఆర్థిక సదుపాయాలు ఉన్నాయి. గుజరాత్ ఉంది, మహారాష్ట్ర ఉంది, ఉత్తరప్రదేశ్ ఉంది, ఢిల్లీ ఉంది, మన పక్కన ఉన్న చెన్నై ఉంది, బెంగళూరు ఉంది, కర్ణాటక. మనకన్నా ఆర్థికంగా వేల కోట్లు అధికంగా వాళ్ళకి ఆదాయం ఉన్నా పేద వర్గాల పట్ల ప్రభుత్వాలు ఇంత పెద్ద ఎత్తున పెన్షన్లు ఇచ్చేటువంటిది లేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి కూటమి నాయకుడిగా ఆయన చేసేటువంటి ఈ ప్రయత్నం పెద్ద ఎత్తున కొనసాగుతుంది. ఇది ఇంకా కొనసాగుతుంది. కొత్త వాళ్ళకు మాకు రాలేదనేటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పటి వరకు మా పరిశీలనకు వచ్చినవన్నీ కూడా పరిశీలన చేసి డెబ్బై నాలుగు వేల ఆరు వందల పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఇవ్వడానికి కూడా నిర్ణయించాము. ఇది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. ఇది ఆర్థిక లోటులో ఉన్న ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు తనదైన శైలిలో ఆయనకున్నటువంటి అవగాహన, అనుభవం, ఆయనకున్నటువంటి విధాన నిర్ణయాలతో, కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఇంత పెద్ద ఎత్తున సంక్షేమాన్ని ఇవ్వడం జరుగుతుంది. సిమెంట్ రోడ్లు కావాలంటే ఈ వీర్లగుడిపాడు గ్రామంలో నాలుగు లక్షల రూపాయలతో వేసిన సిమెంట్ రోడ్లు పూర్తి చేశాం, ఇప్పుడు ప్రారంభించారు. ఇంకొక మూడు లక్షల రూపాయల సిమెంట్ రోడ్లు వేయాలి వీళ్ళు, డబ్బు మంజూరైంది. ఈ ఊరు అంతా కూడా సిమెంట్ రోడ్డు పూర్తి కావాలి అని అంటే ఇంకా పన్నెండు లక్షల రూపాయలు ఇస్తే ఈ ఊరిలో మట్టి రోడ్డు ఉండదు, అన్ని సిమెంట్ రోడ్లే. కాబట్టి నేను ఈ ఊరికి వచ్చిన సందర్భంలో పన్నెండు లక్షల రూపాయలు మంజూరు చేశాను ఈ ఊరికి. జిల్లా అధికారులతో మాట్లాడి రేపే ఆదేశాలు ఇస్తాను. పంచాయతీరాజ్ అధికారులకు కూడా చెప్పడం జరిగింది. సోమవారం నుంచే మిగిలినటువంటి పన్నెండు లక్షల రూపాయల రోడ్లు కూడా ఈ ఊరు పూర్తి చేయమని, ఆ రోడ్లు పూర్తి అవ్వాలి. దానితో పాటు పేదవాళ్ళకి ఇచ్చేటువంటి ఇళ్ల స్థలాల్లో కూడా గతంలో మోసం జరిగింది. ఒక్క సెంట్ ఇచ్చి ఇల్లు కట్టుకోమంటే ఇల్లు మంజూరు చేశామన్నారు, భూమి ఇచ్చామన్నారు. ఆ మునకలో భూములు కలవలేదు, ఇల్లు కట్టుకోలేని పరిస్థితి. కాబట్టి ఇవాళ వాళ్ళకి కొత్త విధానంలో తహసీల్దార్ గారికి, ఆర్డీఓ గారికి చెప్పాం, మూడు సెంట్ల భూమి ప్రతి ఒక్క కుటుంబానికి ఇవ్వాలి. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉమ్మడి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం. ప్రతి పేద కుటుంబానికి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల భూమి ఇవ్వాలి. మూడు సెంట్లకి దాన్ని లేఅవుట్ తయారు చేయమన్నాను. అందులో ఎంతమంది లబ్ధిదారులు ఉంటే అందరికీ, అర్హులైన వాళ్ళందరికీ ఇళ్ళు మంజూరు చేస్తున్నాం. ఈ రోడ్లు మళ్ళీ ప్రారంభించడానికి, ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి, ఇల్లు మంజూరు చేసిన తర్వాత ఇల్లు శంకుస్థాపన కార్యక్రమానికి మరొక మాసంలో మళ్ళీ నేను వీర్లగుడిపాడుకు వచ్చి వీళ్ళందరితో కలిసి ఆ ఆనందంలో నేను కూడా భాగస్వామిని కావాలనేది నా యొక్క కార్యక్రమం. దీనిలో.